Patriji గారు చాలా స్పష్టంగా చెప్పారు ఈ తులసి దళం గురించి వివరిస్తూ. ఎప్పుడైతే మనం ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఉంటామో మెల్లిగా దృష్టి నాసికాగ్రంలో అంటే భూమధ్యంలో తనంతట తాను సహజంగానే స్థితమవుతుంది అని చెప్పారు. అలా చేస్తూ ఉంటే మనం అలాగే చేస్తున్నాం, వ్యవహారంలో చేసేది అదేగా. క్రమక్రమంగా మూడో కన్ను తెరుచుకుంటుంది, దివ్య దృష్టి లభిస్తుంది. దీనినే విపస్సన అంటారు. అంటే చూడడం విడిపడుతుంది. అంటే ఈ శరీరంలో అదే సూక్ష్మ శరీరం కంటికి కనిపించదు, అది శరీరంలోంచి బయటకు వస్తుంది. దాంతో ఈ కంటికి కనిపించని లోకాలకి వెళ్ళగలుగుతాం. ఆ మూడో కన్ను తెరుచుకోవడం వల్ల, ఈ సూక్ష్మ శరీరం శరీరంలోంచి బయటికి రావడం వల్ల, వీటన్నిటి వల్ల పరమసత్యం ప్రత్యక్షంగా గోచరమవుతుంది అది చెప్పారు Patriji. దానికోసమే మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ మనం విపస్సన ధ్యానంలో ఈ అనుభవాల వరకు వచ్చి ఆగిపోతారు. అక్కడ జ్ఞానం అంత ఉండదు. కానీ ఎవరు అయితే ఇప్పుడు మన Patriji మార్గంలోకి వస్తారో దాంట్లోంచి అక్కడ ఆగిపోకుండా ఇంకా ఇంకా ఎదరికి వెళ్ళి ఎన్నో రహస్యాలు తెలుసుకోగలుగుతారు. అందుచేతే చేయవలసిన ఒక్కగానొక్క పరమక్రియ ఆనాపానసతి, ఇది తప్ప చెయ్యవలసింది మరొకటి ఏమీ లేదు, మిగతావన్నీ అర్ధరహితాలు అని చెప్పన్నారు Patriji. ఇదే నేను గైడింగ్ Meditation పుస్తకంలో చెప్పడం జరిగింది, Patriji ఇచ్చిన స్టేట్మెంట్. ఆ స్థితి గుర్తుపెట్టుకోండి. శ్వాస మీద ధ్యాస ఉంచినప్పుడు మాత్రమే ఉంటుంది. నిన్న విపస్సన అంటే ఏంటే, విపస్సన అంటే పేరు విపస్సన, ఈ ఆనాపానసతి అన్న వాళ్ళు విపస్సన అన్నారు. చేసేది మటుకు ఒకటే, శ్వాస మీద ధ్యాసే. అక్కడ ఒక స్థాయిలో ఆగిపోతుంది, ఇక తర్వాత ఏంటో అన్నది వాళ్ళు చెప్పలేరు. అలాగే మరి మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఎంతో జ్ఞానం అందుతుంది, ఎన్నో విషయాలు తెలుస్తాయి. అక్కడికి వెళ్ళి కూర్చున్న వాళ్ళకి ఆ ధ్యానం శ్వాస మీద ధ్యాస నుంచి ధ్యానం చేస్తారు అంతే తప్ప ఇంకా తర్వాత ఏంటి అన్నది వాళ్ళకి అర్థం కాదు.